Audio Jungle.
పెద్ద హాస్పిటల్ నందు ఇక్కడ ఉన్నటువంటి రోగులకు అందరికీ అన్నదాన ప్రసాదం అనేది చేయడం జరిగింది. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రతి ఒక్కరూ భోంచేయాలా, ఎవరు కూడా ఆకలితో ఉండకూడదని చెప్పనని వాళ్ళందరూ కూడా భోజనం పెట్టించడం జరిగింది. ఆయనకు ఆయన ఆయు ఆరోగ్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని, మరిన్ని పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పనని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు రాప్తాడు మండల కమిటీ తరఫున మేమందరం కూడా వచ్చి ఈరోజు అన్నదాన ప్రసాద కార్యక్రమంలో మేమందరం కూడా పీసీ కవరేజ్తో పాటు పాల్గొన్నందుకు గాను మా అందరం కూడా గర్వకారణంగా ఉందని చెప్పని మేము ఈరోజు తెలియజేసుకుంటున్నాము. అదే విధంగా ఇక్కడ రోగులకు కూడా ప్రతి ఒక్కరు కూడా భోంచే భోంచేయాలని చెప్పని వాళ్ళందరూ కూడా మా చేతుల మీదుగా వడ్డించడం అనేది చాలా శుభపరిణామంగా మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
నాగేంద్ర, మరూరు ఎంఆర్పిఎస్ ఎంఎంఎస్ సంఘం నుంచి మండల అధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. ఈరోజు మన పూజారి కదరయ్య గారి జన్మదిన శుభాకాంక్షలు మా కమిటీ తరపున తెలియజేస్తూ, ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో మేమంతా కూడా కమిటీ సభ్యులమైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ పాల్గొ పాల్గొనడం జరిగింది. పిసి కదరయ్య గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఇక్కడ అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేస్తూ రోగుల యొక్క కుటు కుటుంబ సభ్యులకు, రోగుల యొక్క ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ రోగుల యొక్క రోగుల నుంచి తరపున వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నదానం పెట్టడం జరిగింది. ఇదంతా కూడా మాకు ఎంతో మా కమిటీ తరఫున ఇలాంటి అవకాశం వచ్చినందుకు మాకెంతో గర్వకారణంగా సంతోషంగా ఉంది. Thank you. అదేవిధంగా మాకు సహకరించినటువంటి మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
రాప్తాడు మండలం ఎంఆర్పిఎస్ ఎంఎంఎస్ ఆధ్వర్యంలో మరూరు రాప్తా రాప్తాడు మండలం మరూరు గ్రామం పిసి చిన్న చిన్న కదరయ్య అనే అన్నగారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు అన్నదానం చేయడం జరిగింది. ఈ రోగులు అందరూ అన్నదానం చేసి ఇక్కడ అందరూ పాల్గొనడం జరిగింది. జై భీమ్.